జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని CRPF అరుంధతి నగర్లో విషాదం చోటు చేసుకుంది. సరదాగా ఆడుకుంటూ దుర్గప్రసాద్ 11 సంవత్సరాలు, సుబ్రహ్మణ్యం 8 సంవత్సరాలు అరుంధతి నగర్ బండబావి దగ్గర ఉండే క్వారీ గుంతలోని నీటిలో దిగి ప్రమాదవశాత్తు చనిపోయిన సంఘటన సాయంత్రం అరుంధతి నగర్ బండబావి దగ్గర పిల్లల విగత జీవులుగా ఉన్నారని పోలీసులకు సమాచారం రావడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలు వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించారు.
అని పిల్లలు కంప్లైంట్ చేయడం వల్ల, తల్లిదండ్రులు కూడా కంప్లైంట్ చేయడం వల్ల మేము చాలాసార్లు ఎతికాము. మాతో పాటు పోలీసుల వాళ్ళు కూడా ఎతికారు. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు పిల్లలు చనిపోయి శవాలు అయితే తేలారు. మేము గవర్నమెంట్కి ఒక చిన్న విన్నపం, గతంలో చెప్పాము, ఈరోజు కూడా చెప్తున్నాం, దీనికి ఫినిషింగ్ వేయండి. ఫినిషింగ్ వేయడం వల్ల అంటే పలు ప్రాణాలు బతికించినట్టు అవుతుంది. లేదనుకో ఇట్లనే చాలాసార్లు చాలామంది చనిపోయారు. దయచేసి మేము గవర్నమెంట్ని కోరుతున్నాం, పోలీస్ అధికారులను కూడా చెప్తున్నాం, మీరు కొద్దిగా దీని మీద శ్రద్ధ పెట్టి ఈ ఫినిషింగ్ వేయాలని మనవి.
అంటే గతంలో మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్య?
పలుమార్లు తీసుకెళ్ళినామన్నా, తీసుకెళ్ళినాం, 10 సార్లు అయింది. ఇప్పటికీ 60-70 మంది చనిపోయారు. పిల్లలు చనిపోయారు, పెద్దవాళ్ళు కూడా చనిపోయారు. దీనికి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు.
ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోవట్లేదు.
గతంలో కమిషనర్ గారు కూడా చెప్పాము.
ఏం జరిగిందమ్మా?
నిన్న వాటర్ వస్తుంటే బాత్రూమ్కి వెళ్ళొస్తారని వచ్చారు ఇద్దరు.
ఉమ్. ఉమ్.
ఎటు వచ్చారో తెలీదు. ఇటు మా బొగందుకు నుంచి ఇటు స్ట్రైట్కి వెళ్ళారు.
ఉమ్.
అయితే నేను పొద్దు నుంచి కాని రాలేదు. పోలీస్ కేసు అవి ఇచ్చాం.
ఉమ్.
ఇస్తే చెప్పాం, ఇట్ట పోయారు ఇలా చేశారని చెప్పాం.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఇప్పుడు చూస్తే ఇట్ట కానొచ్చారు పిల్లలు.
ఎక్కడమ్మా మీరు ఉండేది ఎక్కడ అసలు?
మాది గుంటూరు.
ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
మా అమ్మమ్మ కోసం కారు చేతి పడిపోయిందంటే వచ్చి చూడడానికి వచ్చాం.
చూడ్డానికి వచ్చారా? ఎక్కడ గుంటూరులో ఎక్కడమ్మా మీరు?
చంద్రాజపాలెం.